అందరికీ నమస్కారం. నేను మీ కిరాక్ ఆర్పీని. నిన్న బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టాడు. వైఎస్ఆర్సీపీలో పిల్లబచ్చ నిబ్బ అంటే ఎవరైనా చెప్పేస్తారు. బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఏం పెట్టాడో ఒకసారి వినండి, ఏం మాట్లాడాడో ఒకసారి విందాం.
మొన్ననే మొంతే అనే ఒక తుఫాన్ వచ్చింది.
మొంతే కాదు, మొంతే మొంతా కాదు, మొంతా తుఫాన్. నీకు నోరు తిరగదు. చిన్నప్పుడు చదువుకోమని పలకా బలప ఇచ్చి పంపిస్తే పలకలు అమ్మేసుకుని బలపాలు తినేసి పుస్తకాలతో రాకెట్లు వేస్తే ఎట్టుంటది? ఇట్టే ఉంటది. మొంతే కాదు, మొంతా.
మొన్ననే మొంతే అనే ఒక తుఫాన్ వచ్చింది. chandrababu naidu గారు చాలా చాకచక్యంగా వ్యవహరించి వర్షపాతాన్ని తగ్గించి తుఫాన్ని వేరే దారిలో పంపించినాడు.
మొన్ననే రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగో తారీఖున కూటమి అనే తుఫాను వచ్చింది. chandrababu naidu గారు చాలా చాకచక్యంగా నూట యాభై ఒకటి నుంచి పదకొండుకి దించి వైఎస్ఆర్సీపీని అటే పక్క పంపించాడు. సిగ్గుండాల మనం మాట్లాడాలంటే, సిగ్గుండాలా బైరెడ్డి? అంత పెద్ద వరద తుఫాను సైక్లోన్ వచ్చి ప్రజలందరూ ఇబ్బంది పడతా ఉంటే అన్నేమో ఇంటికాడ దుప్పటేసుకొని పడుకొని చప్పట్లు కొడతా ఉంటే మీరందరూ ఏం చేస్తున్నారు? ఏడు పదుల వయసులో కూడా ఆయన ఎటు కదలకుండా రియల్ టైం గవర్నెన్స్ ఆఫీసులో కూర్చొని అధికారులకి నాయకులకి అనుసంధానం చేసి రెస్క్యూ టీముల్ని జనాల్లోకి దించి అన్ని భద్రతలతో పాటు బలగాలతో పాటు భోజన సదుపాయాలతో పాటు మెడికల్ క్యాంపులతో పాటు రక్షణ స్థాయిని పెంచి ప్రజల్ని ఏ ప్రాణం పోనీయకుండా ఆయన కాపాడితే ఈ నిబ్బా ఈ పిల్ల బచ్చా వచ్చి మొన్ననే మొంథా తుఫాను వచ్చింది. తుఫాను రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగో తారీఖే వచ్చింది. ఇది అంతకన్నా పెద్ద తుఫాను. నూట యాభై ఒకటి నుంచి పదకొండు పడగొట్టింది. ప్రతిపక్ష హోదా లేకుండా చేసింది. అసెంబ్లీకి రావాలంటేనే భయాన్ని క్రియేట్ చేసింది. యలహంక ప్యాలెస్ లో పడుకునేటట్టు చేసింది. మళ్ళీ నువ్వు మొంథా తుఫాను గురించి మాట్లాడుతా ఉండావే.
అది అయిపోయిన వెంటనే నారా లోకేష్ గారు ఆయనకున్నటువంటి శక్తి సామర్థ్యాలను అన్ని ఉపయోగించి మన దేశంలో ఉండే మహిళల్ని వరల్డ్ కప్ కొట్టేలాగా చేసినాడు.
మహిళలు వరల్డ్ కప్ దాకా ఎందుకు బైరెడ్డి? గూగుల్ డేటా సెంటర్ లక్షా ముప్పై మూడు వేల కోట్ల రూపాయల పెట్టుబడులతో దాదాపు లక్షల మందికి ఈరోజు జీవన ఉపాధి కల్పిస్తున్న అంత పెద్ద గూగుల్ డేటా సెంటర్ ని అమెరికా నుంచి ఆంధ్రప్రదేశ్ కి తీసుకొచ్చినటువంటి ఘనత నారా లోకేష్ గారిది. ఆయన కాలి గోటికి ఉన్న దుమ్ముకు పనికొస్తుందా నీ పార్టీ గాని నువ్వు గాని? నువ్వు world cup, cricket world cup, women's world cup దాకా వెళ్తున్నావు. గూగుల్ డేటా సెంటర్ అనేది ప్రపంచంలోనే అతిపెద్ద సంస్థ. దాన్ని తీసుకొని వచ్చి ఆంధ్రప్రదేశ్ పరిచయం చేస్తా ఉన్నాడు. మనం ఏం పరిచయం చేశాం? కల్తీ మద్యాన్ని పరిచయం చేశాం, అమాయకులు చంపడం పరిచయం చేశాం, సొంత చెల్లిని కన్న తల్లిని బయటకు పంపడం పరిచయం చేశాం, బాబాయిని పైకి పంపడం పరిచయం చేశాం, ఎర్రచందనం ఎత్తేయడం పరిచయం చేశాం. కాబట్టి ఇక్కడ నువ్వు వరల్డ్ కప్ గురించి మాట్లాడుతున్నావు. ఒకసారి ఇది వినండి.
మన దేశంలో ఉండే మహిళల్ని వరల్డ్ కప్ కొట్టేలాగా చేసినాడు ఆయన.
ఇక్కడ ఒకటి గుర్తుపెట్టుకో బైరెడ్డి, నేను ప్రజలకు కూడా చెప్తున్నా, ఆడపిల్లలు గడప దాటి బయటికి వెళ్ళాలంటే ఏదో చదువుకొని ఇంటికి వచ్చేలా తల ఎత్తి మళ్ళీ దించి ఇక్కడికే రావాలి. కానీ ఈ రోజు వరల్డ్ కప్ కొట్టారు అంటే ఖచ్చితంగా ఘనత ఆ మహిళల తల్లిదండ్రులు ఇచ్చినటువంటి స్వేచ్ఛ, వాళ్ళని ముందడుగు వేయమన్నటువంటి వాళ్ళు ఇచ్చినటువంటి భావం. దాంతో పాటు ఈ రోజు నేను వాస్తవంగా చెప్తున్నా, ఏ కుటుంబం అయితే తన ఆడపిల్లల్ని ఆది శక్తిలా భావిస్తారో ఇలాంటి వరల్డ్ కప్పులు కొడుతూనే ఉంటారు. ఎక్కడ ఏ మహిళ గెలవాలన్నా మన కుటుంబంలో ఉండేటువంటి మహిళల్ని గౌరవించాలి. వరల్డ్ కప్ లో ఉండేటువంటి మహిళల్ని మనం ప్రేమించక్కర్లే, మన కుటుంబంలో ఉండేటువంటి మహిళలని మనం ప్రేమిస్తే ప్రపంచంలో ఉన్న ప్రతి మహిళ కూడా ఎలాంటి స్థాయికి వెళ్తుంది. ఈ రోజు అదే సొంత చెల్లి కన్న తల్లిని రోడ్డు మీద పడేసినటువంటి ఒక వ్యక్తికి సంబంధించినటువంటి క్యాండిడేట్ నువ్వు. అతను తన కుటుంబంలో ఉండే ఆడవాళ్ళకి న్యాయం చేయలేడు. ఈయన వరల్డ్ కప్ గురించి మాట్లాడుతా ఉన్నాడు. మీ కుటుంబంలో ఉండే ఆడవాళ్ళ దగ్గరే మీకు విలువ లేదు, మీ కుటుంబంలో ఉండే ఆడవాళ్ళనే మీరు గౌరవించరు. అయితే ఇక్కడ ఒక మాట మాట్లాడాలి బైరెడ్డి, మహిళలు వరల్డ్ కప్ గెలిచారు, ప్రపంచవ్యాప్తంగా చాలా సంతోషంగా ఉంది. పదకొండు మంది ఉంటారు. మనకే భగవంతుడు పదకొండు ఇచ్చాడు కదా. పులివెందుల, రాజంపేట, బద్వేలు, పుంగనూరు, తంబాలపల్లి, దర్శి, ఎర్రగొండపాలెం, ఆలూరు, మంత్రాలయం, పాడేరు, అరకు పదకొండు ఇచ్చాడు కదా. ఏం మీరు టీం ఫామ్ చేసుకోలేరా? మీకు సిగ్గు లేదా? ఆడవాళ్ళు బయటికి వెళ్ళి ప్రపంచ కప్పు కొట్టుకొని వస్తే మీకు భగవంతుడు పదకొండు ఇచ్చాడు కదా, మీరు త్వరగా ఒక ఫామ్ చేయండి. జగన్ జనతా గ్యారేజ్ అని ఒక టీం పెట్టండి. జనతా గ్యారేజ్ అని ఎందుకు పెట్టానంటే మనకి సినిమాలో ఉంటది, ఇక్కడ అన్ని రిపేర్లు చేయబడును అని. చాలా రిపేర్లు ఉన్నాయి మనకి. ఎందుకు ఓడిపోయామో, ఎందుకు కోల్పోయామో, ఎందుకు ఎగిరిపోయామో, బోల్టులు బాగా లూజ్ అయిపోయి ఉన్నాయి. జగన్ జనతా గ్యారేజ్ అని పెట్టుకొని మొత్తం రిపేర్లు చేసుకోండి. నువ్వు బైరన్నర్ గా ఉండు, ఎందుకంటే నువ్వు అసలు నీకు సీట్ ఇవ్వలేదు, నువ్వు ముందుకు కూడా వచ్చేది లేదు. నువ్వు బైరన్నారు కదా బైరెడ్డి, ఎవరన్నా కొడితే నువ్వు పరిగెత్తు, నువ్వు కొట్టలే, నువ్వు కొట్టకూడదు, నిన్ను కొట్టనీరు. ఎవరన్నా కొడితే నువ్వు పరిగెత్తు. బైరన్నారు బైరెడ్డి. నువ్వు నీ నిబ్బా మాటలు, నీ పిల్ల చేష్టాలు, నువ్వు కామెంట్లు, షేర్లు, లైకులు, సబ్స్క్రైబర్లు చేపించుకొని పేపర్ మీద ఎవడో నాలుగు డైలాగులు రాసిస్తే ఇక్కడికొచ్చి పిల్లా బచ్చ మాటలు మాట్లాడతావు నువ్వు. chandrababu naidu గారిని అనే స్థాయి నీదే, లోకేష్ గారిని అనే స్థాయి నీదే. లోకేష్ గారు వైట్ షర్ట్ వేస్తాడు కదా, నువ్వు కూడా వైట్ షర్ట్ వేస్తే నువ్వు లోకేష్ గారు అయిపోతావా?
chandrababu naidu గారు ఆయనకు ఉండేటువంటి అనుభవాన్ని అంతా ఉపయోగించి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కనుక్కొని మన రాష్ట్రాన్ని ప్రగతి.
ఆయన మైండ్ అంతా ఉపయోగిస్తాడు కాబట్టి ఈ రోజు హైదరాబాద్ లో సైబరాబాద్ వచ్చింది. ఈ రోజు మహిళలకి అత్యున్నత స్థానం వచ్చింది అంటే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఆయన మైండ్ ఉపయోగించడం వల్లే. ఈ రోజు గూగుల్ డేటా సెంటర్ ఆంధ్రప్రదేశ్ లో అడుగు పెడుతుందంటే ఆయన మైండ్ ఉపయోగించడం వల్లే. ఈ రోజు అమరావతి సాక్షిగా అత్యద్భుతమైనటువంటి నగరం ఏర్పడుతుంది కేవలం ఆయన మైండ్ వల్లే, ఆయన మైండ్ ఉపయోగించడం వల్లే. Mind blowing. మనకేముందా? మనకే మైండ్ ఉంది. ఏముందంటే డేటాకి మైండ్ అప్లై చేస్తే అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. ప్రపంచవ్యాప్తంగా గూగుల్ డేటా సెంటర్ రావడం అన్ని దేశాలు ఎలా అయితే చూస్తున్నాయో ఈ జోకును కూడా ప్రపంచవ్యాప్తంగా విని నవ్వుకుంటున్నారు. డేటాకి మైండ్ అప్లై చేస్తే అది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంట. మరి మీకున్నాయా లేవో మైండ్ నాకు తెలియదు కానీ అప్లై చేయండి ఒకసారి చూద్దాం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది వస్తాదా రాదా ఒకసారి పెట్టి చూడండి. పిల్ల బచ్చా, నేను ఒకటే చెప్పుకుంటున్నాను నీతో, మహిళల్ని గౌరవించగలిగిన వాళ్లే మహిళా క్రికెట్ గురించి మాట్లాడాలి. కాబట్టి మనకంత స్థాయి లేదు, స్థానం లేదు, హోదా లేదు. కాబట్టి chandrababu naidu గారు, నారా లోకేష్ గారు కంటి మీద కునుకు లేకుండా పరిశ్రమలు తీసుకురావడానికి పద్ధతిగా అమరావతి స్థాయిని పెంచడానికి ముందుకెళ్తున్నారు. Thank you so much. R K Roja గురించి మాట్లాడడానికి నేను వచ్చాను. ఇంతకు ముందు ఆవిడ ఏం మాట్లాడిందో ఒకసారి వినండి.
ఒకసారి అలా వచ్చి ఊగిపోవటం కాదు. ఈరోజు నువ్వు షూటింగ్ చేసుకోవడానికి కాదు నీకు కోట్లు ఇచ్చింది. ప్రభుత్వ ధనంతో స్పెషల్ ఫ్లైట్లు ఎక్కి ఎంజాయ్ చేయడానికి కాదు నీకు ఓట్లేసింది.
ఆ కుటుంబానికి ఎటువంటి సపోర్ట్ చేయలేదు బాలకృష్ణ గారు. కానీ షూటింగ్ లో బిజీగా ఉన్నాడు. అన్స్టాపబుల్ అనే రియాలిటీ షోలో నవ్వుకుంటూ ఎంజాయ్ చేస్తున్నారు.
ఇక్కడ ఆర్కే రోజా పూర్వం కొద్ది రోజులు నెలల క్రితం ఏం మాట్లాడిందంటే, పవన్ కళ్యాణ్ గారు షూటింగ్లు చేసుకోవడానికి కాదు ప్రజలు గెలిపించింది, బాలకృష్ణ గారు అన్స్టాపబుల్ షోలో ఎంజాయ్ చేస్తున్నాడు అంటుంది. సరే ఓకే, ఇప్పుడు దాకా మీరు చూశారు, విన్నారు. అయితే దానికి సంబంధించినటువంటి ఇంకొక వీడియో ఉంది చూడండి. అయితే ఇక్కడ ఆర్కే రోజా చెన్నైలో ఏదో రీసెంట్ గా ఒక ట్రైలర్ టీజర్ రిలీజ్ అయిందండి. ఇంతకు ముందు ఆర్కే రోజా ఏమనింది, మీరు షూటింగ్లు చేసుకుంటున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు అనింది. ఆర్కే రోజా నేను సూటిగా ప్రశ్నిస్తున్నా, నువ్వు ఎవరైనా నిలదీసేటప్పుడు, నిందించేటప్పుడు భవిష్యత్తులో అలాంటి పని మనం చేస్తామా లేదా నిర్ధారించుకొని మాట్లాడాలా? ఎదుటోళ్ళు షూటింగ్లు చేస్తేనేమో అధికార దుర్వినియోగం, ఎంజాయ్మెంట్ అంటావు. నువ్వు సినిమాలు చేస్తేనేమో కళామ తల్లి కన్న తల్లి అంటావు. నీతో ఎట్లా యాగాలా? ప్రవృత్తి వృత్తి అని రెండు ఉంటాయి. రాజ్యంలో కానీ రాజ్యాంగంలో కానీ సినిమాలు చేయకూడదు, సినిమాలు తీయకూడదని లేదు. నువ్వు కూడా ఈవెంట్లు చేస్తున్నావు, షోలు చేస్తున్నావు, సినిమాలు చేస్తున్నావు, చేసుకో, ఎవరు నిన్ను అడగల. కానీ కొన్ని నెలల క్రితం, కొన్ని సంవత్సరాల క్రితం నువ్వు ఎదుటోళ్ళ గురించి ఏం మాట్లాడావు అన్న సెన్స్ కూడా లేకుండా నువ్వు ఎలా ప్రవర్తిస్తావు? ఇక్కడ మీరు గమనించినట్లయితే ఈవిడ చేస్తున్న సినిమా కథ అయితే నాకు అర్థమైపోయింది. ఆ ఆవులు లాక్కొని వెళ్తా ఉంది, ఆవుల్ని తోలుకెళ్తున్న అవ్వ సినిమా పేరు, లేదంటే ఆవుల్ని మేపుతున్న అవ్వ. అంటే నేను అనుకుంటున్న ఈ టైటిల్స్ తమిళ్ నాకు రాదు కాబట్టి నేను గెస్ చేస్తున్నా. ఆవుల్ని లాక్కెళ్తున్న అవ్వ, లేదంటే ఆవుల్ని తోలుకెళ్తున్న అవ్వ, లేకుంటే ఆవుల్ని మేపుతున్న అవ్వ. Okay done. నీ వయస్సుకి నీ వాయిస్కి కరెక్ట్ గా మ్యాచ్ అయ్యేటువంటి క్యారెక్టర్ నీకు వచ్చింది. ఖచ్చితంగా ఈ ఆవులు మేపే అవ్వ అనే సినిమా ఖచ్చితంగా హిట్ అవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. నీలాగా ఎంజాయ్మెంట్, అధికార దుర్వినియోగం అనే పదాలు నేను వాడను. కానీ నీకు మంచి సినిమా వచ్చింది. అయితే అసలు ఈ సినిమా పేరేంటో ఒకసారి చూద్దాం. నేను అనుకుంటే గెస్ చేస్తున్నా, చూడండి. సరే, వాళ్ళు చెన్నై వాళ్ళు ఆవిడ క్వీన్ ఆఫ్ నైన్టీస్ అని రాసుకున్నారు. ఓకే, వాళ్ళకి అలా అనిపించుండొచ్చు, మనం తప్పుగా మాట్లాడకూడదు. ఈవిడ ఎవరానంట చెన్నై ప్రపంచానికి నైన్టీస్ లో. ఓకే, మనకు అనవసరం, మనం అలాంటి మాటలు మాట్లాడకూడదు. ఇదిగోండి ఏడొచ్చిందో టైటిల్, ఏడొచ్చిన టైటిల్. ఆ సినిమా పేరు నాందావూరు, సినిమా నేమ్ వచ్చి లెనిన్ పాండియన్, అందులో చేస్తుంది ఏలియన్. ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు, ఆవిడ సంథింగ్ స్పెషల్ కాబట్టి ఏలియన్ దాంట్లో నటిస్తుంది. కాబట్టి నేను చివరిగా రోజాకి చెప్పేది ఒకటే, నువ్వు సినిమాలు చేసుకో, షోలు చేసుకో, ఈవెంట్లు చేసుకో, కానీ నోరు మూసుకో. మనం ఎక్కడ ఏం మాట్లాడాలి, ఎంత పద్ధతిగా మాట్లాడాలి అనేది నువ్వు ఖచ్చితంగా నేర్చుకో, ఓర్చుకో. రెండు వేల ఇరవై తొమ్మిది నగరిలో ఓడిపో, నేను కాదనట్లేదు. కానీ నువ్వు భవిష్యత్తులో ఏం చేస్తున్నావు అనే మతి స్థిమితం కూడా లేకుండా ఎదుటోళ్ళ గురించి మాట్లాడావు. కానీ రోజాకి నేను కంగ్రాట్స్ తెలియజేసుకుంటున్నా, ఎందుకంటే నీ వయస్సుకి నీ వాయిస్కి తగ్గ క్యారెక్టర్ ఇందులో వచ్చింది. ఖచ్చితంగా ఆ సినిమా సూపర్ డూపర్ హిట్ అవ్వాలని ఏలియన్ నటిస్తున్న ఈ లెనిన్ పాండియన్ మంచి సక్సెస్ అందుకొని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much.